ప్రవేశించాడు? దేనికోసం ప్రవేశించాడు? యెరూషలేము వీధిలోకి ప్రవేశించడానికి గల కారణం ఏంటంటే శిలువ మరణం పొందడానికి కొరకు. ఆయన పుట్టింది ఎందుకు? పుట్టిన ఎందుకు అంటే అందులో మరణించడానికి కొరకు అనేది ఒక ఆన్సర్. అంతే కదా? చాలా ఆన్సర్స్ ఉన్నాయి. వై, ఎందుకు యేసు ప్రభు పుట్టాడు అనే దానికి ఆన్సర్స్ మిమ్మల్ని రాయమంటే ఈ కాగితం వెనకాల ఖాళీగా ఉంది. మళ్ళీ ఇంకో అడిషనల్ పేపర్లు మళ్ళీ నేను తేవాల్సి వస్తుంది. నిజమే, యేసు ప్రభు పుట్టింది ఎందుకొరకు?
నశించిన దానికి వెతకాలి.
నశించిన దాని మీదకి రక్షించడానికి. యేసు ప్రభు ఎందుకు పుట్టాడు? స్వస్థపరచడానికి. యేసు ప్రభు ఎందుకు పుట్టాడు? ఆయన చేసిన కార్యాలన్నీ కూడా పుట్టింది చేయడానికి కాదు. ఆయన ఎన్ని చేశాడు తెలుసా? ఆ ఊరు వెళ్ళాడు, ఈ ఊరు వెళ్ళాడు, ఈ ఊరు వెళ్ళాడు, ఆ ఊరు వెళ్ళాడు, అక్కడ వాళ్ళతో మాట్లాడాడు, అక్కడ అద్భుతం చేశాడు, ఇక్కడ సువార్త ప్రకటించాడు.
సువార్త
ఇలాగా ఎందుకు యేసు ప్రభు పుట్టాడు అనే దానికి ఆన్సర్స్ చాలానే ఉన్నాయి. అందులో శ్రమ పడ్డానికి బ్రదర్,
సైతాను కార్యం, సైతాను కార్యం లయపరచాలి.
సాతాను అపవాదుల కార్యాలు లయపరచడానికి, ఇలాగా వాటిల్లో ఒక ఆన్సర్ ఏంటంటే శ్రమ పడ్డానికి, సిలువ మరణం పొందడానికి, భారము భరించడానికి, మరణించకపోతే పునరుద్ధానము రాదు కనుక మరణించడానికి అనమాట. యెరూషలేము వీధుల్లోకి ఎందుకు ప్రవేశించాడు ఆయన? ఆయన తన్ను తానే, ఇదిగో నేను వచ్చింది మరణించడానికి, ఆ మరణం ఎదుర్కోవడానికే వచ్చానయ్యా, పుట్టానయ్యా, కాబట్టి నేను ప్రవేశిస్తున్నాను అని యెరూషలేము వైపుకే వచ్చాడు అండి. నేను ఒకసారి ఒక ఆయన్ని విన్నాను, ఒక అతను విన్నాను. ఏంటంటే ఒక అతను జైల్లో ఉన్నాడు, ఒక తప్పు చేస్తే. జైల్లో ఉన్నటువంటి వ్యక్తి జైల్లో నుంచి, జైల్లో వాళ్ళకి అప్పుడప్పుడు సెలవులు ఇస్తారంట, ఒక వారం రోజులేమో. చాలా ఏమంటారు, లైఫ్ పడినటువంటి వాళ్ళకి ఓ 14 సంవత్సరాలు ఏమో నాకు తెలియదు లైఫ్ అంటే మరి ఎన్ని సంవత్సరాలు, అన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నటువంటి వాళ్ళకి అప్పుడప్పుడు ఏదో సెలవులు ఇస్తారంట. అయ్యా పోయి మీ భార్య బిడ్డలతోటి ఒక వారం రోజులు ఉండేసి రాపో కొంచెం అన్నట్టుగా పంపిస్తారు. ఒకతను అలా పోయినోడు ఇంటికి పోయి ఇంటికాడ నుంచి మళ్ళీ ఎటు పోయినాడు తెలియదండి, ఇప్పుడు కూడా ఎదుగుతానే ఉన్నారంట. ఒక అతను వెళ్ళిపోయినాడు. ఏంటంటే ఏం వద్దు అనుకుంటున్నాడు, నాకు ఆ జైలు వద్దు, జైలు గోడలు వద్దు, నేను ఆ జైల్లోకి నేను పోను, నాకు వద్దు, ఆ దానికంటే కూడా బయట ఏడన్నా ఉంటే మేలు, ఏడన్నా అండర్ గ్రౌండ్ ఉంటే మేలు అనుకో వెళ్ళిపోయినాడు. అతను వెళ్ళిపోయినందువల్ల ఆ ఇంకొక ఖైదీకి కూడా ఏమైపోయిందంటే పర్మిషన్ లేకుండా వాడిని పట్టేశారండి గట్టిగా. ఒరే ఆధారం నువ్వేరా, నువ్వు వాడు ఆధారము ఈ కేసుకి, వాడెట్టా రాలేదు కాబట్టి నిన్ను వదిలామంటే నువ్వు కూడా వచ్చేటట్లేవని వాడిని కూడా సెలవు లేకుండా చేసేసి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నేను సిలువ మరణం పొందడం వల్ల నాకే కదా బాధ, నేనెందుకు బాధపడాలా అని ఆయన అనుకోలేదు. అనుకోనుంటే ఆ వీధిలో వచ్చుండడు అను కదా. The reasons why Jesus entered Jerusalem street అంటే దానికి ఆన్సర్ ఏంటంటే శ్రమపడటానికి, కష్టం చేయటానికి, అనగా సిలువ మరణం పొందడానికి కోసమే. తర్వాత రెండోది ఆయన ఏం చేశాడంటే ప్రవేశించి శిష్యులలో ఇద్దరిని చూచాడు. తన శిష్యులలో ఇద్దరిని చూచాడు. ఇక్కడ కొన్ని మాటలు మనం పట్టుకోవాలి. కొన్ని మాటలు ఏం చేయాలి? పట్టుకోవాలి. ఏం చేయాలా? ఏం చేయాలి చెప్పు. యెరూషలేములోకి ప్రవేశించిన దేవుడు ఎవరిని చూశాడు? అమ్మా?
ఆయన తన శిష్యులలో ఇద్దరిని చూచి
అంతే ఆన్సర్. మీరు వింటున్నారనే దానికి నాకు
శిష్యులను చూచాడు.
శిష్యులలో ఒక ఇద్దరిని చూశాడు. అంటే యేసు ప్రభువుకి చూడటము అనేది చాలా ఇంపార్టెంట్. ఆయన ఎవరిని చూసే దేవుడు? ఎవరిని చూస్తాడు? బాధల్లో ఉండేవారిని, కష్టాల్లో ఉండేవారిని, వేదనలో ఉండేవారిని చూసేటువంటి దేవుడు కదండి. చూసేటువంటి దేవుడు ఆయన కదా. నిర్గమకాండము దేవుడు వారి యందు లక్ష్యము ఉంచెను. మన దేవుని యొక్క ప్రత్యేకత ఏంటంటే, మనం అనుకుంటాం చాలాసార్లు, ఈ పాస్టర్లు ఏదో మేము ప్రార్థన చేస్తాము దేవుడు కార్యం చేస్తాడని చెప్తుంటారు. వీళ్ళు ప్రార్థన చేస్తే ఏంది కార్యం చేయాలి? ఒకసారి మా బంధువులు ఒకరు అన్నారు, మా మీకు డబ్బులు కావాలంటే డబ్బులు, స్వస్థత కావాలంటే స్వస్థత, కొండంత పాపాలున్నా ప్రభు మాత్రం వెంటనే పాస్టర్ గారు పోయి యేసు నామంలో ఈమెకి ఉన్న ఆ క్యాన్సర్ని స్వస్థత కలుగును గాక అనగానే వెంటనే క్యాన్సర్ మాయమైపోవాలి.
డబ్బులు ఇచ్చి
ఆ పాపం అట్టే ఉండాలి, ఆ మాత్రం నోరు మెదపదు.
తర్వాత.
స్వస్థత కార్యం చేయలేదా యేసు ప్రభు, అటైతే యేసు ప్రభు దేవుడు కాదన్న టైప్లో ఉంటుంది. ప్రభు ఏం చూస్తుంటాడు తెలుసా? నా దగ్గరకు వచ్చి ఇంత పాపాలు నీవు ఎక్కువ ఒప్పుకుంటావు మా తల్లి, నీ పాపం ఒప్పుకో, ఇదిగో నన్ను నమ్ముకో, నేను నీకు మేలు చేస్తానని ప్రభు చెప్తుంటే ఆమె ఏం చేస్తుందంటే ప్రభుని స్వస్థపరచమని చూద్దాం అంటాడు. కనుక ప్రభువుకు తెలుసు, ప్రభు ప్రార్థన వినే దేవుడు. అక్కడ ఇశ్రాయేలీయుల గురించి రాయబడినది, వారి మూలుగులు విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధన మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకొని దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను.
దేవుడు ఇజ్రాయేలులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను.
ఓరి నాయన, ఇంతకంటే చేసేవాడు ఎవరన్నా మనుషులు ఉంటే నాకు చూపించండి.
ఇంతకన్నా గొప్పగా చేసేటువంటి మనుషులు ఎవరైనా ఉంటే నాకు చూపించండి. ఏమండి, మనుషుల సహాయం వ్యర్థము, మనుషులు కేవలం వంటి ఊపిరి వంటి వారని దేవుడు రాసింది కదా, వాక్యం రాసింది. కనుక అద్భుతాలు చేయడానికి దేవుడే రావాలి, ఆశ్చర్యకార్యాలు చేయడానికి దేవుడే చేయగలడు. కనుక ఆయన విన్నాడు, జ్ఞాపకం చేసుకున్నాడు, చూచాడు, లక్ష్యం ఉంచాడు, వారికి మేలు చేశాడు. చేశాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చూచాడు. ఎవరిని చూశాడు? శిష్యులు ఇద్దరిని చూశాడు.
శిష్యులలో ఇద్దరిని చూచి,
మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి అని చెప్పాడు. వెళ్ళుడి, ఇది చాలా ఇంపార్టెంట్ మాట, బైబిల్లో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి మాట ఇది. ఏమనంటే మీరు వెళ్ళండి అని, గో అని అన్నారు. ఇంగ్లీష్లో ఏమని ఉంటుంది? గో అండ్ అని అంటుంది. గో, వెళ్ళండి అనే మాట చాలా ఇంపార్టెంట్ అయినటువంటి మాట. మీకు గుర్తొచ్చేది ఏదైనా ఉంటే చెప్పండి.
మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను
ఆయన మీతో చెప్పింది చేయండి.
రైట్.
ప్రకటించబడుడి.
వెళ్ళడము అనే మాటకి ఏంటంటే ప్రయాసపడి భారం మోసుకున్న వెల్లుడి, చెప్పింది చేయుడి అని కదా.
ఆయన మీతో చెప్పింది చేయండి.
ఆయన మీతో చెప్పింది చేయుడి, వెళ్ళండి, గో అన్నాడు దేవుడు, వెళ్ళండి. మత్తయి సువార్త 28లో కూడా ఏమైంది? నా యొద్దకు రండి, therefore go and make disciples అన్నారు ఇంగ్లీష్లో. చదవండి మత్తయి సువార్త 28, 19, 20 వచనాలు చూస్తే, మీరు వెళ్ళండి ఆ సమస్త జనులను నాకు శిష్యులు.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి,
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో
వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి.
వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. గో అనగా వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళాలి? ఎవరు వెళ్ళాలి?
శిష్యులు.
అక్కడ ఎవరిని దేవుడు వెళ్ళమని చెప్పాడు? ఎవరు వింటారు మాట? దేవుని మాట?
శిష్యులు.
శిష్యులే.
శిష్యులు కాకుండా ఇంకెవరైనా చెప్తే ఏమని ఉండేవాడు చెప్పండి. ఇప్పుడు నేను యోహానికి చెప్తే వెంటనే ఏమంటాడు? సరే సార్, అరే పేపర్లు అందరు తీరా అన్నాను. నేను చెప్పాను కాబట్టి వెంటనే పాస్టర్ గారు చెప్పాడు అనే గౌరవంతో ఏం చేశాడు వెంటనే అందరి పేపర్స్ మర్యాదగా ఇచ్చాడు. అదే దారిలో పోయేటువంటి మరొకరిని పిలిచి అంటే వస్తాడు అసలు?
రాడు.
సరే వచ్చాడు అనుకోండి, ఈ కాగితాలు అందరికీ రా చర్చిలో, నువ్వు పోయా మాకు పని ఉంది, నువ్వు ఎవరు అసలు, నీతో నాకేం పని, నాకు వేరే పని ఉంది, నేను పోవాలా అని వెళ్ళిపోతాడు.
శిష్యులు అనే వాళ్ళని ఎందుకు పిలిచాడంటే ఆయన, వాళ్ళు శిష్యులు అనేవాళ్ళు ఎప్పుడు గురువు చెప్పే మాట వినేవాళ్ళుగా గురువు చెప్పే మాట శిష్యులు వినాలి.
ఉంటారు.
వింటేనే ఆశీర్వాదం, వినటం వల్లనే విశ్వాసము కలుగుతుంది.
కలుగును.
అది చాలా ఇంపార్టెంట్ అయిన మాట. కాబట్టి శిష్యులకు చెప్పాడు. శిష్యులకి చెప్పిన మాట ఏంటంటే ఇంకొక మాట, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి.
సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడు,
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును
మీరు చూడండి, బైబిల్లో చాలా ఈ చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది. అలాగా వెళ్ళండి అనే మాటకు చాలానే ఉన్నాయి. అంటే వెళ్ళండి వెళ్ళండి అనే మాటకు చాలా విషయాలు బైబిల్లో మనం ఉన్నట్టుగా మనం చూడొచ్చు ప్రియ దేవుని బిడ్డలారా. అండి కనుక మీరు వెళ్ళండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలరుగా చేస్తాను అని చెప్పి ప్రభు చెప్పాడు.
చేస్తాను.
మరొకసారి మీరు వెళ్ళండి, నేను మీతో ఉంటానని చెప్పాడు ప్రభు ఒక సందర్భంలో. కాబట్టి మనం వెళ్ళకపోతే దేవుని కార్యము జరగదు. ఉన్న చోటనే ఉంటే దేవుని కార్యం. అబ్రహాము దేవుడు పిలిచాడు, నువ్వు లేచి నేను చూపించే దేశమునకు వెళ్ళుము అన్నాడు దేవుడు. కనుక ఈరోజు మీ అందరితో ప్రభు చెప్పాడు, ఆదివారం వచ్చింది, మీరు లేచి సిద్ధపాటు కలిగి మందిరానికి వెళ్ళండి అని దేవుడు మిమ్మల్ని ప్రేరేపించగా మీరు ఏం చేశారు? ఈరోజు వచ్చారు.
దేవుని సన్నిధానం
దేవుని కోసం వెళ్ళిన వారిని దేవుడు వట్టికి వదిలిపెట్టాడు. దేవుని కోసం వెళ్ళిన వారిని దేవుడు వాడుకుంటాడు. దేవుని కోసం మాట విని లోబడినటువంటి వారికి దేవుని ఆశీర్వాదాలు వస్తాయి. కనుక వెళ్ళారు. ఏం చెప్పాడంటే, మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును, దాని మీద ఏ మనుషుడు ఎప్పుడునూ కూర్చుండలేదు.
దాన్ని విప్పి తోలుకుని రండి,
ఏ మనుషుడు ఎప్పుడు కూర్చుండలేదు. కాబట్టి దాన్ని విప్పి తోలుకొని రండి.
రండి. ఎవడైనను
చాలు చాలు చాలు, తోలుకొని రండి అన్నాడు దేవుడు. అసలు యేసు ప్రభువుకి అక్కడ అది కట్టబడి ఉన్నది, అది విప్పుకొని తీసుకురండి అని ఆయనకి అక్కడ ఉందని ఎలా తెలుసు? ఒకసారి ఆలోచించండి, ఆయనకి ఎలా తెలుస్తుంది?
ఆయనకి సమస్తం తెలుసు.
ఆయనకి సమస్తం తెలుసు,
ఎందుకు తెలుసు?
ఆయన సృష్టికర్త.
సృష్టికర్త.
ఆయన సృష్టికర్త, He is God, ఆయన దేవుడు కనుక. ఈరోజు నీవు నేను నమ్ముకున్నటువంటి దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు. నీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అంటే చేపలు పట్టే వాళ్ళ దగ్గరికి పోయి చేపలు పట్టే విధానం అది కాదని నేను ఇట్లా చెప్తే ఆయన ఏమంటాడంటే, పాస్టర్ గారు మీరు వాక్యం చెప్తే బాగుంటుంది, నేను చేపలు పడితే బాగుంటుంది అంటాడు. ఆయనకి చెప్పేది మనకు తెలియదు. ఎందుకంటే నా పని ఏంటంటే మనుషులు పట్టేది కాబట్టి మీరు చెప్తే బాగుంటుంది, నేను చేపలు పడితే బాగుంటుంది అంటాడు ఆయన. అన్న ఏలి అన్న రైస్ మిల్లో పనిచేస్తాడు. ఆ రైస్ మిల్ ఆపరేటింగ్ ఆడికి వెళ్ళి అన్న అట్టగా ఇటు చేయని అన్నా అనుకోండి, అయ్యా అది అట్లా చేసామంటే బియ్యం వచ్చే ప్లేస్లో పొట్టు వచ్చేస్తుంది, దయచేసి నువ్వు ఆ పని చేయబాక, మన అవసరంగా ఇబ్బంది పడతామంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రభు అంటున్నాడు, ఆయనకు తెలుసు మనల్ని ఎక్కడికి వెళ్ళాలో అనేది, ఎక్కడికి తీసుకెళ్ళాలనేది ఆయనకి తెలుసు, నేను ఏ ప్రాంతంలో నిన్ను పెట్టాలనేది ఆయనకి తెలుసు. నేనేమంటానంటే ఒక మాట, దేవుడు మనల్ని ఈ ప్రాంతంలో పెట్టడంలో దేవుని ఉద్దేశం ఉందని నేను నమ్ముతున్నాను.
ఉంది.
దేవుడు మమ్మల్ని ఒక ప్రాంతంలో పెట్టడంలో దేవుని ఉద్దేశం ఉంది, దేవుని యొక్క ప్రత్యేకమైన ఆలోచన ఒకటి ఉంది. సో ఆ ఆలోచన మనం తెలుసుకోవాలి, దేవుడు ఎందుకు నన్ను ఒక దగ్గరికి నడిపించాడు అనేసి. అక్కడ మనం ఏం చేయాలంటే ఆ ప్రాంతంలో దేవుని మహిమపరచాలి, దేవుని మహిమపరచాలి. మా నాన్నగారు ఒక సమయంలో మా వీధిలోనే సువార్త చెప్పాలని చెప్పి ఎడ్వర్డ్ జాషువా గారు ఉన్నప్పుడు పాస్టర్ గారి దగ్గర ఒక ప్రతిపాదన పెట్టాడు. సార్ మా వీధిలో సువార్త చేయాలన్న. ఇది ఏంది విజయపాల్, ఏందా ఇదే మీ వీధిలో సువార్త ఏంటంటే, లేదు సార్ మా వీధిలో చెప్పాలా. సరే కానీ నేను దాన్ని ఏం వ్యతిరేకించలేదు, సరే అంటే కానీ అని చెప్పాడు. ఆ పేరును చూసారా, ఆ పేరును బట్టి నన్ను మహిమపరచండి, ఘనపరచండి అని చెప్పాడు దేవుడు. You should feel proud. మనం ఆ పేరును బట్టి ఈరోజు క్రైస్తవులమైనందుకు ఎవరన్నా భయపడుతున్నారా? ఈరోజు క్రైస్తవులమైనందుకు ఎవరన్నా ఇబ్బంది పడుతున్నారా? ఈరోజు మనం క్రైస్తవులం అయ్యామని చెప్పేసి ఎవరన్నా దిగులు పడుతున్నారేమో, వాటిని బట్టి దిగులు పడద్దు, భయపడద్దు, లేదా భయభ్రాంతి చెందద్దు. మనం క్రైస్తవులం అన్నదాన్ని బట్టి మనం ఈ రోజున మనం గర్వించవలసిన వారం అయి ఉన్నాం. ఆ పేరును బట్టి మనం దేవుని మహిమపరచవలసిన వారంగా ఉన్నాం. ఎందుకంటే మన దేవుడు పాపము లేనివాడు. మన దేవుడు పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, పరిశుద్ధుడు, నిష్కల్మషుడైన దేవుడు మన దేవుడు. కనుక ఆయనను బట్టి మనం ఎంతైనా తల ఎత్తుకొని తిరగాల్సిన వారమై ఉన్నాం. కనుక మన ఇల్లు క్రైస్తవ గృహంగా ఉండాలి. మా నాన్నగారు ఆ రోజుల్లో నేను ఒకసారి చెప్పాను, నాకు ఒక తెలియని వయసులోనే ఆ పాత ఇల్లు ఒకటి కట్టినప్పుడు దానికి సిలువ వేసేసాడు. ఆ ముందే సిలువతోనే చేయించాడు, ఒకటి సిమెంట్తోనే సిలువ చేయించాడు. ఆ తర్వాత నేను ఒకసారి ఏం చేశానంటే తెలిసి తెలియని వయసులో దానికి ఒక ప్రత్యేకమైన ఒక రంగు, ఎరుపు రంగు ఏదో పూసింటే తెలుపు సున్నం పూయించేసి, చూపించేసేసి దాన్ని అది కనపడకుండా హైలైట్ కాకుండా చేసేసాను నేను. ఇంకా ఇది లేకుండా ఉంటుంది లేకుండా. ఆయన మళ్ళా ఎరుపు రంగు డబ్బా ఒకటి కొనుక్కొచ్చాడు. నాకు తెలియదు అది ఆయన తెస్తున్నాడు అది. ఎరుపు రంగు డబ్బా కొనుక్కొచ్చి, అయ్యా లాస్ట్లో ఇదిగో ఇది ఆ సిలువకు పూసేసి అని చెప్పి పెయింట్ ఆయనకి ఇచ్చాడు. బా, నేను మర్చిపోయాడు అనుకున్నాను. అంటే దాని అర్థం ఏంటంటే, నాకేం అర్థం అవుతుందంటే, ఈ రోజున ఆదివారం రోజు ఇంకో ఫ్యాక్టరీకి పోతే ఓ 2000 వస్తాయనుకున్న వాళ్ళు ఈరోజు లేరు. చాలామంది అనుకోని పోయిన వాళ్ళు ఓవర్ టైం చేసి చేసి ఆదివారం కూడా మనం చేస్తే 2000 వస్తుంది, ఆ 2000కి ఫ్రిడ్జ్ కొనవచ్చు, ఆ 2000కి ఏసీ కొనవచ్చు అనుకుని రకరకాల ప్లానింగ్ వేసుకోండి. ఈరోజు చాలామంది లేరు. దేవుని కోసం నువ్వు ఏంది ఆదివారం పూట కాదు, మేము మిగతా రోజులు కూడా రాం, అసలు నా మళ్ళీ ఆ ఫ్యాక్టరీ అన్నటువంటి త్యాగం చేసినటువంటి వాళ్ళు, మా దేవుడు మమ్మల్ని బతికిస్తాడు. ఆఫ్టర్ ఆల్ ఏంది ఆ ఫ్యాక్టరీ అనుకున్నాను, ఇలా ఈరోజు ఆ ఫ్యాక్టరీనే వదిలేశారు, ఫ్యాక్టరీనే ఈరోజు మూత పడిపోయింది. అలాగా దేవుని కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళు నిలబడి ఉన్నారు ఈరోజు. అందులో ఒక సాక్షి మా నాన్నగారు, అందులో ఒక ఎవిడెన్స్, అందులో ఒక విట్నెస్ మా నాన్నగారు, ఎవరో పడలేదు. కాబట్టి అలాగే చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ ఈరోజు ఏం చేస్తున్నారు? ఆయా ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటిస్తా దేవుని కోసం వాడబడుతూ ఉన్నారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. కనుక మనం వెళ్ళాలి, దేవుడు చెప్పింది చెయ్యాలి, దేవుడు అన్న సంగతిని మనం గుర్తించాలి. ఆ తర్వాత మనం దేవుడు ఏం చెప్తున్నాడు? రండి అంటున్నాడు. ఏంటండి ఏమంటున్నాడు అక్కడ? కూర్చుండగా ఎవడే చదవండి అది, ఏ మనుషుడును ఎప్పుడునూ కూర్చుండలేదు. ఈ పాయింట్కి వచ్చేటప్పటికి నాకు ఆలోచన వచ్చింది, గాడిద మీద ఎవరన్నా కూర్చుంటారా? ప్రభు ఏంది ఎవరన్నా ఎవరు కూర్చొని ఉండి ఎవరు కూర్చోవాలని చెప్తున్నాడు. కానీ నేను నాకు తెలిసిన కాడికి గాడిద మీద కూర్చున్నటువంటి ప్రయాణం చేసిన ఒకే ఒక రాజు, ఒకే ఒక రాజాది రాజు మన ప్రభు అనండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అండి ఆ గాడిద మీద కూర్చొని గాడిద మీద కూడా ప్రయాణం చేయవచ్చు, గాడిదకు కూడా ఆ అవకాశం ఇవ్వచ్చు. మనం అన్ని దగ్గరకు వెళ్ళాలి, మనకు రిస్ట్రిక్షన్స్ ఉండకూడదు, మనం అది చేయకూడదు, ఇది చేయాలి, ఇది చేయకూడదు, అది చేయాలి అనేటువంటిది లేకుండా, అంటే ఆయనలో మనకి ఏం కనబడుతుందంటే సూక్ష్మంగా ఆలోచిస్తే ఆ సమయానికి తగ్గింపు జీవితం, ఆ సమయానికి ఏది ఉందో దాన్ని వాడుకోవాలి అంతే. ఆ సమయానికి టిఫిన్ చేయడానికి ఆవిడ సద్దన్నమే ఉందనుకోండి, ప్రభా ఇది ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి, అది ఆహారంగా నాకు ఇచ్చినందుకు నీకు వందనాలు అని చెప్పి దాన్ని తీసుకోవాలి.
ఖచ్చితంగా నాకు పూరి కావాల్సిందే అని అంటే కుదరదు. మనం ఏదైతే దేవుని చిత్తంలో ఎలాగైతే దేవుని కోసం వాడబడాలని ఉందో దాన్ని దేవుడు ఇస్తాడు. ఉన్న వాహనాన్ని, ఉన్న జీవితాన్ని, ఉన్న సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఒక పాస్టర్ గారంట, ప్రభువా ఈ 2 వీలర్ ఇచ్చావు నాయన, అలా పాస్టర్ గారికి ఏం 4 వీలర్ ఇచ్చావు, నాకు ఈ 2 వీలర్ ఇచ్చావు, అలా ఆయనకి 4 వీలర్ ఇచ్చావు, ఇదే చెప్తున్నాడంట. ఒకరోజు దేవుడు ప్రత్యక్షమయ్యి, అయ్యా జోసెఫ్ గారు, మీరు ఎవరు లేరు కదా జోసెఫ్ పేరు మీద, అయ్యా జోసెఫ్ గారు నువ్వు సేవ చేస్తున్నావు బాగానే ఉంది, మరి నీ బండి ఒక్కసారైనా టైర్లు మార్చిన అనుభవం ఉందా? నీకు బండి ఇచ్చాను నేను, బండి ఇచ్చింది కూడా నేనే, నా సేవ కోసం ఎన్ని కిలోమీటర్లు తిరిగావు, ఎంతలోనే అది నలగకముందే, అది పాడవకముందే నేను దాన్ని చూస్తున్నా, అది పనిచేస్తుంది కదా, చూస్తూనే ఉన్నా, నేను నీకు ఇయ్యాలని నాకు తెలుసు, కానీ నువ్వు అది ఇంకా బాగా నలగగొట్టకుండానే, దాన్ని బాగా ఉపయోగించకుండానే ఏం ప్రార్థన చేస్తున్నావు?
కారు కోసం.
4 చక్రాలు కోరుతున్నావయ్యా, ఒక 2 సార్లు అయినా టైర్లు మార్చిపోయా ముందు. అంటే దాని అర్థం ఏంది? ఇంకా తిప్పు. మనం ఏం చేస్తున్నాం? దేవుని కోసం నలగకొట్ట, చెమట కార్చకుండానే, దేవుని కోసం నోరు మెదపకుండానే, దేవుని కోసము ఏదో శ్రమ పడకుండానే, దేవుని కోసం త్యాగం చేయకుండానే మనం ఏం చేస్తున్నాం? సుఖాన్ని ప్రభు అనుకుంటున్నాం, అడుగుతున్నాం. సో that's not right, అది కరెక్ట్ కాదు. దేవుని కోసం శ్రమానుభవం కలిగిన వారంగా ఉండాలి. దేవుని కోసం ఏం చేయాలి? శ్రమ పడాలి, దేవుని కోసం కష్టపడాలి, దేవుని కోసం అక్కడ ఏదైతే ఉందో ఒకసారి దోణి మీద కూర్చొని వాక్యం చెప్పాలన్న కోరిక ఆయన కలిగింది. కొండ మీద కూర్చొని వాక్యం చెప్పాలనిపించింది ఆయనకి. నీకు అనిపించింది ఎప్పుడన్నా? నీతో ఉండే వాళ్ళకి ఎప్పుడన్నా వాక్యం సువార్త చెప్పాలనిపిస్తే చాలండి, సాక్ష్యం చెప్పాలనుకుంటే చాలు. సువార్త చెప్పడానికి కొంచెం ధైర్యం కావాలి. కానీ అయ్యా నా జీవితంలో ప్రభు ఇట్లా మేలు చేశాడు, అదేదో నేను చెప్పాలనుకుంటున్నాను ఆయన చెప్తే చాలు, అది ఎఫెక్టివ్గా ఉంటుంది, అది ప్రభావితంగా ఉంటుంది. సరే మంచిది, టైం లేదు. తర్వాత రండి అని పిలిచాడు దేవుడు. ప్రభు ఈ మాట యూనివర్సల్గా అందరికీ చెప్తున్న మాట, ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏం చేస్తాను?
సమస్తము నేను మీకు విశ్రాంతి విశ్రాంతి.
విశ్రాంతిని కలగజేస్తాను. నా యొద్దకు రండి రండి అని దప్పి కొన వాళ్ళారా నా యొద్దకు రండి అన్నాడు కదండి. అలాగే ప్రభు పిలిచినటువంటి పిలుపు అనేక మందిని పిలవడం ఆయన మనం చూస్తున్నాం కదా. ఏలియాను పిలిచాడు, ఎలీషాను పిలిచాడు, పౌలును పిలుచుకున్నాడు, పేతురును పిలిచాడు. రండి నేను మిమ్మల్ని, పేతురుతో ఏమన్నాడు? నేను నిన్ను మనుషులు బట్టి జాగ్రత్తగా నేను చేస్తాను అని చెప్పి ఏం చేశాడు ప్రభు? పిలిచాడు. పిలిచాడు. పిలవకుండా ఎవరన్నా పెళ్ళిళ్ళకి వెళ్తారా? ఏమా సిస్టర్ మీరు వెళ్ళలేదు పెళ్ళికి అని అంటే, వాళ్ళు మమ్మల్ని పిలవలేదు నేను సార్.
కదా. పిలవకపోతే పోవడానికి కాలు ఎక్కదు. పిలిస్తే మాత్రం మనం చాలా బాగా ప్రిపేర్ అయ్యి వెళ్తాం ఒక మ్యారేజ్ కొరకు. అలాగా ప్రియ దేవుని బిడ్డారా, ప్రభువే పిలుస్తున్నాడు. నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అంటున్నాడు. నా దగ్గర రండి, నేను మీకు మేలు చేస్తాను అంటున్నాడు. నా దగ్గర రండి, నేను మీ యొక్క దప్పికను తీరుస్తాను అంటున్నాడు. ఏంటి? నా దగ్గరకు వచ్చావు, నేను ఎంత మాత్రము త్రోసివేయను.
త్రోసివేయను.
యోహాను సువార్త 6:37 నేను త్రోసివేయను అంటున్నాడు. చిన్నపిల్లలు నా యొద్దకు రానీయుడి, అటువారిది పరలోక రాజ్యం అని చెప్పాడు.
పరలోక రాజ్యం.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఇలాగా ప్రభు అనేకమైన విషయాలలో ప్రభు మనల్ని మరి పిలుస్తున్నాడు. నేనే మార్గము, సత్యం, జీవం, నా దగ్గర రండి, నేను తప్ప వేరే దారి లేదు అని చెప్పి ప్రభు అనేక సార్లు చెప్పినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రండి, ఒక మాట, కొన్ని పదాలు మనం చూసాం. మొదటిది యేసు చూచే దేవుడు. రెండు, యేసు వెళ్ళమని చెప్పేటువంటి దేవుడు, ఆయన పని కోసం అందరినీ పిలిచేటువంటి దేవుడు. మూడోది, వెళ్ళమని చెప్పిన దేవుడు మళ్ళా ఏం చేసే దేవుడు? ఆయన పిలిచే దేవుడు. వెళ్ళండి అన్నాడు సర్వలోకానికి. మళ్ళా అంటున్నాడు, మీరు ఎవరైనా భారం మోసుకొచ్చిన వాళ్ళారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. చివరి మాట ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఆయనకు కావాలి. ప్రతి ఒక్కరు కూడా ఆయనకు కావాలి. ఈ మాటతో నేను ముగిస్తున్నా. ప్రతి ఒక్కరు ఎందుకు కావాలి? ఈ రోజున మీరు ఎందుకు చర్చికి వచ్చారు అంటే ఏం చెప్తారు? ఏం చెప్తారు?
దేవుని ఆరాధన.
రైట్, దేవుని ఆరాధించడానికి, వాక్యం వినటానికి, ప్రార్థన చేయడానికి, ప్రార్థన చేయించుకోవడానికి, ఆ దేవుడు ఆశీర్వదించిన రీతిని బట్టి దేవునికి కానుక వేయడానికి, దేవుడు చెప్పిన దాని ప్రకారం నేను వచ్చే వరకు ఈ ప్రకారం చేయండి అని చెప్పాడు కాబట్టి ఆయన రొట్టెలు ద్రాక్ష రసంలో పాలు పంపులు పొందడానికి ఆయన మందిరానికి ఆ ఏడో రోజు రండి అన్నాడు కాబట్టి ఆ మాట నెరవేర్చుకోవడానికి ఇలాంటి ఆన్సర్స్ చాలానే ఉంటాయి కదా. అలాగే ప్రభువుకి ఎందుకు కావాలంటే, మీరు ఎందుకు కావాలి, నేను ఎందుకు కావాలంటే ఏం చెప్తాం? అవన్నీ ఆన్సర్స్ ఇవే. ఎందుకు బ్రదర్? ప్రభుకి ఎందుకు నువ్వు కావాలా, నేను కావాలా?
ఆయన సేవ చేయడం.
సేవ చేయడానికి, ఆయన రాజ్య విస్తరణ చేయడానికి, ఆయన ఆరాధించడానికి, కేకలు పెట్టడానికి. ఇంకా కింద వచనంలో అన్ని చేసిన విధానాలన్నీ మనం చూస్తున్నాం.
స్తుతించడానికి.
ఆ గుడ్డలు వేయడానికి, కింద పరిచేదానికి, ఆ కొమ్మలు తీసి ఎందుకయ్యా ఆ విధంగా చేయాలంటే ఆయన కోరుకోవాలా? నీ సంతోషం నీకు అనిపించింది, నువ్వు చేసుకుంటున్నావు. దేవుని ఆరాధించే విధానం అది.
స్తుతించబడును గాక.
దేవుని స్తుతించడానికి, దేవుని ఘనపరచడానికి దాంట్లో భాగంగా దేవుడు ఒక గాడిదకు అవకాశం ఇచ్చాడు. దాని మీద కూర్చోవడం ఒక గొప్ప గౌరవం. యెరూషలేము ప్రజలకు జయము కలిగింది. ఆ జయోత్సాహ ప్రవేశంలో ఆయనతో ఉన్నటువంటి వారికి ఎప్పుడూ జయమే.
గాడిదకు విలువ పెరిగింది.
గాడిదకు గౌరవం వచ్చింది, విలువ వచ్చింది, ఘనత వచ్చింది.
ఏమండి, ఈ రోజున మీరు ఇమేజెస్ అని కొట్టి గూగుల్లో images Jesus on the donkey, Jesus sitting on the donkey image అని కొట్టండి, వస్తుంది ఫోటో. ఎవరన్నా జీసస్ లేదా ఎవరన్నా any king sitting on the donkey అని ఇమేజ్ కొట్టండి, ఉండదు అక్కడ. ఏ రాజు కూర్చోడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, అందులో ఉద్దేశం ఏంటంటే ఆయనకి అందరూ కావాలి, నీవు కావాలి, నేను కావాలి. నీ పని చేసుకోవాలి, నీవు కుటుంబం బాగుండాలా, ఆ తర్వాత దేవుని పని కూడా మనం చేయాలి. దేవుని రాజ్య వ్యాప్తి కొరకు దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. మంచిది. సర్వోన్నతమైన స్థలములో దేవుని మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును కదా.
సమాధానం.
కాబట్టి జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనంలో ఆ యొక్క వాక్యం నెరవేర్పు. ఇదిగో నీ రాజు గాడిదను గాడిద పిల్లనెక్కి భారవాహక మీద కూర్చొని ఆయన ప్రయాణం చేస్తాడు అనే ప్రవచనం జకర్యాతో దేవుడు చేయి రాయించాడు. అది నెరవేర్చడానికి మాట తప్పని దేవుడు ఆ రోజున అలాగా చేయాల్సి వచ్చింది. కనుక నీ కొరకు నా కొరకు ఆయన చెబుతున్నాడు, ఇదిగో నేను త్వరగా రాబోతూ ఉన్నాను, వాని వాని క్రియల చొప్పున వానికి జీతం ఇవ్వటకు, ప్రతిఫలం ఇవ్వటకు జీతం నా యొద్ద ఉన్నది. కాబట్టి మనం మనం సిద్ధపరచుకోవాల్సిన వారమై ఉన్నాం. ప్రతి గుడ్ ఫ్రైడే, ప్రతి పామ్ సండే, ప్రతి ఒక్క ఈస్టర్, ప్రతి ఒక్క క్రిస్మస్ మనం ఎందుకంటే ఎందుకు వస్తుందంటే, ఎందుకు ఇస్తున్నాడంటే ఏం చెప్పాలా, రాజ్యం కొరకు, ఆయన రాకడ కొరకు సిద్ధపరచుకోవడానికి, ఆయన రాకడ కొరకు మనల్ని దేవుడు సిద్ధపడడానికి దేవుడు కోరుకుంటున్నాడు. మనం సిద్ధపడాలి, అనేక మందిని సిద్ధపరచాలి. కాబట్టి మనం సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచడానికి ప్రభు అటు అవకాశం దేవుడు మనకు దయచేయును గాక. దేవుని స్తోత్రం.